ఉత్తరాంధ్ర ప్రజల ఆరాధ్య దైవం విజయనగరం పైడితల్లి అమ్మవారి ఉత్సవాలకు అంకురార్పణ జరిగింది. ఉత్సవాలకు నాందిగా భావించే పందిరి రాట వేశారు. అమ్మవారి చదరగుడి, వనంగుడి వద్ద కార్యక్రమాన్ని నిర్వహించారు. అక్టోబర్ ఆరు, ఏడు తేదీల్లో అమ్మవారి ఉత్సవాలు నిర్వహించనున్నట్లు ఎమ్మెల్యే అదితి గజపతిరాజు తెలిపారు. అమ్మవారి ఆలయ విస్తరణకు కోటి ఎనభై లక్షల నిధులు మంజూరైనట్లు వెల్లడించారు.
శ్రీ పైడితల్లి అమ్మవారి సిరిమానోత్సవం సిరిమానోత్సవానికి సంబంధించి ఈ రోజు రాట మహోత్సవం నిర్వహించడం అయింది. ఈ రోజు నుంచి ప్రారంభించుకొని వివిధ ఘట్టాలతోటి ఈ యాత్ర కార్యక్రమానికి అన్ని ఏర్పాట్లు కూడా చేస్తున్నాము. దీనిలో అన్ని డిపార్ట్మెంట్స్ కోఆపరేషన్ అవసరం ఉంది కాబట్టి all departments, municipal department, electricity, R and B, different departments, అన్ని పోలీస్ డిపార్ట్మెంట్, ఇలా అందరికీ కూడా లెటర్స్ పెట్టడము, వాళ్ళ కోఆపరేషన్ తీసుకోవడం, వాళ్ళందరూ కూడా వర్క్ స్టార్ట్ చేశారు. అదేవిధంగా డిఫరెంట్ సేవా ఆర్గనైజేషన్స్ అందరి నుంచి కూడా తీసుకొని వాళ్ళ హెల్ప్ కూడా తీసుకొని ఈ ఫెస్టివల్ చాలా బాగా అయ్యేటట్టుగా అన్ని ఏర్పాట్లు చేస్తున్నాము. వచ్చిన భక్తులకి ఏ విధమైన ఇబ్బంది లేకుండా అమ్మవారి దర్శనానికి కానీ, సిరిమానోత్సవాన్ని తిలకించడానికి వచ్చే భక్తులకి కానీ ఎక్కడ ఏ విధమైన ఆటంకం రాకుండా అన్ని ఏర్పాట్లు కూడా బాగా చేస్తున్నాము.
శ్రీ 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 పైడితల్లి అమ్మవారు జాతర అనేది మనం ఈరోజు పందిరాట వేసి మనం మొదలు పెడుతున్నాం. ప్రతి సంవత్సరం ఏ విధంగా అయితే ఆనవాయితీగా జరుగుతుందో అదే విధంగా ఈసారి కూడా పందిరాట వేసి ఒక జరుగుతా జరుగుతూ ఉంది. మనకి అమ్మవారి గుడి ఎక్స్పాన్షన్కి పర్మిషన్స్ వచ్చినాయి. వన్ పాయింట్ ఎయిట్ క్రోర్స్తో మనం టెంపుల్ని, మనం గుడిని ఎక్స్పాండ్ చేయటం జరుగుతుంది.